హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
రాష్ట్ర పిలుపు అయితేనేమి, జాతీయ పిలుపు అయితేనేమి, మరి ప్రతి గ్రామంలో గ్రాండ్గా ఎత్తుకోవాలని, పండుగ వాతావరణం తీసుకురావాలని చెప్పి పేద బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, కౌలు రైతు కోసం మరి పుట్టినటువంటి జెండా, మరి ఈ జెండాను ఈరోజు మరి కొత్తూరు గ్రామానికి రావడం జరిగింది.
బస్ అన్న వచ్చినది.
ఈ సందర్భంగా మరి సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది అజయ్ భవన్ గారు, అలాగే ఏఐటీసీ పట్టణ కార్యదర్శి వెంకన్న గారు, అలాగే ఏఐటీసీ పట్టణ అధ్యక్షులు వైటి భీమేష్ గారు, ఈ గ్రామ అలాగే కొత్తూరు మాదిరికి మరి మాజీ సర్పంచ్ హనుమంతన్న గారు, అలాగే గంగన్న గారు, శంకరే, అలాగే మరి సర్పంచ్ అయినటువంటి గంగన్న గారు అన్నగారు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులకు కూడా పేరు పేరున విప్లవందనాలు తెలుపుకుంటూ ఈ జెండాని సిపిఐ సిపిఐ మరి శాఖ కార్యదర్శి అయినటువంటి గంగన్న గారు ఎగురవేసిందిగా కోరుతున్నాను.
పైకి లేపని ఇంకా పైకి అటు కట్ చేసాను తీయరా. వద్దు, కట్ చేయొద్దు.
పాటలు పాటలు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. కామ్రేడ్స్, భారత కమ్యూనిస్టు పార్టీ కొత్తూరు గ్రామ శాఖ పతాకావిష్కరణని ఆవిష్కరించినటువంటి కామ్రేడ్ గంగన్న గారికి, అదేవిధంగా కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి ఆదోని పార్టీ మండల కార్యదర్శి కామ్రేడ్ కలుబాయి రాజు గారు, అదేవిధంగా ఈ గ్రామ సీనియర్ నాయకులు కామ్రేడ్ హనుమంతు గారు, మాజీ సర్పంచ్, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఏఐటీసీ ఆదోని పట్టణ ప్రధాన కార్యదర్శి వెంకన్న గారు, భీమేష్ గారు అధ్యక్షులు, మిత్రులారా, మరి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి భారత కమ్యూనిస్టు పార్టీ వందవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఈ గ్రామంలో జెండా ఆవిష్కరణకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన కాన్పూర్ మహానగరంలో ఆవిర్భవించింది. మరి ఈ నెల ఇరవై ఆరవ తేదీకి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని నూరవ సంవత్సరంలో అడుగుపెట్టింది. మన కమ్యూనిస్టు పార్టీ పుట్టుక నుండి కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని దీని ఆవిర్భావం అంతా కూడా చాలా త్యాగాలు చేసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఈ దేశ స్వాతంత్ర సంగ్రామంలో మొట్టమొదటిసారిగా కేవలం స్వాతంత్రం కాదు, ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావాలని నినాదంతో ఆనాటి కమ్యూనిస్టు నాయకులందరూ కూడా ప్రతినబూని ఆ ఉద్యమంలో పాల్గొని అనేక మంది అసూలు బాయడం కూడా జరిగింది. మన కాలక్రమంలో మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన ఈ దేశానికి స్వాతంత్రం వస్తే ఈ దేశ ఈ దేశ స్వాతంత్ర ఫలాలన్నీ కూడా అందరికీ అంది అందాలనేటువంటి ఆకాంక్షతో కమ్యూనిస్టు పార్టీ కలలు కన్నది.
యాదల చెల్లు కెమెరా హైలైట్ వస్తుంది చూడు. యా కెమెరాలే. ఐజీ డబల్ ఓ అదే ఐకో అన్నారా ఐకో.
కానీ హైదరాబాదు సంస్థ సంస్థాధీశులు కొద్దిమంది నవాబులు, నిజాం నవాబులు వారి ఏలుబడిలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థాగతాన్ని మేము భారతదేశంలో విలీనం చేయము, మేము ప్రత్యేకంగా మేము పరిపాలన కొనసాగిస్తాము అనేటువంటి క్రమంలో మన ప్రాంతంలో ఉండేటువంటి లక్షలాది ఎకరాల పేద భూములను స్వాధీనపరుచుకుని వెట్టి చాకిరీకి, బానిసత్వానికి గురి చేస్తున్నటువంటి సందర్భంలో మన భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి నాలుగు వేల మంది యువ కమ్యూనిస్టులు బలిదానంతో ఆ ఉద్యమాన్ని కొనసాగించింది. ఆ క్రమంలోనే పది లక్షల ఎకరాల మిగులు భూములను పేద ప్రజలకు పంచినటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఒక కమ్యూనిస్టు పార్టీకి ఉంది. మరి ఈ రోజుల్లో ఈ దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో మన మీద ఒత్తిడి చేస్తున్నటువంటిది కూడా మనందరికీ తెలుసు. మరి అటు పాలకులు కానీ, పెత్తందారులకు కానీ, భూస్వాములకు కానీ సింహ స్వప్నంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ అనేక వీరోచిత పోరాటాలు చేసి దున్నేవానికి భూమి కావాలనేటువంటి నినాదంతో మరి ఇప్పటికి కూడా అనేక ప్రాంతాల్లో మిగులు భూములు, లేకపోతే దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు వీటన్నిటిని కూడా ఆక్రమించి పేద ప్రజలకు పంచుతున్నటువంటి కూడా కమ్యూనిస్టులకి ఘనత దక్కుతుంది.
హలో, ఈడ బయట ఉన్నాయా? బయట ఉన్నా. ఎవరితోనో తెచ్చాను, అట్లా ఉన్నా. రంగసంగాన్ని పిలుస్తా.
మరి ఇదే క్రమంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా రాజభరణాలు రద్దు చేయాలని, బ్యాంకులను జాతీయకరణ చేయాలని, అదేవిధంగా దున్నేవాడికి భూములు దున్నే దున్నేవాడికి భూమి ఇవ్వాలనేటువంటి సంకల్పంతో కమ్యూనిస్టు పార్టీలుగా పనిచేస్తున్నటువంటి క్రమంలోనే ఇప్పటికి కూడా అనేక నిర్బంధాలతో కమ్యూనిస్టులు కాలం గడుపుతున్నాం.
రంగ
ఏదేమైనప్పటికీ కూడా గత ఇరవై సంవత్సరాల నుండి కొత్తూరు గ్రామంలో, అటు గొడ్డనకేరి గ్రామంలో అయితేనేమి, లేకపోతే మాంత్రికి, పెసలబండ, ఈ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో భారత కమ్యూనిస్టు పార్టీ పలుకుబడిని, ప్రజా సంఘాల పలుకుబడిని మరింత పెంచుకొని ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద ఎప్పటికప్పుడు కమ్యూనిస్టు పార్టీగా మీరు చేస్తున్నటువంటి ఉద్యమాలకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చేసేసాను అట్లాంటి నిలబడిపో.
నా పేరు కె అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి.
భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.